హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు మనమైతే చిన్న చిన్న చంద్రవంకలు అంటారు అనమాట. స్వీట్ చంద్రవంకలు, చాలా చిన్న సైజులు, ఇంత చిన్న బిస్కెట్ వస్తుంది కదా, ఆ సైజులో చూపిస్తాను. ప్లీజ్ మీరు అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తారో ప్లీజ్ ఒక ఓకేనండి. ఫస్ట్ బండ క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇది వచ్చేసి గోధుమ పిండి, ఇది వచ్చేసి మైదా అండి. ఇవ్వండి, ఎక్కువ క్వాంటిటీలో చూపించట్లేదు, చాలా సింపుల్గా నేను అర కేజీ మైదా తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, అర కేజీ మైదా తీసుకున్నా కదా, అర కేజీ గోధుమ పిండి తీసుకుంటున్నాను. తీసుకున్నానండి గోధుమ పిండి కూడా. రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. గోధుమ పిండి కానీ మైదా రెండు కలిపి బాగా మిక్స్ చేసుకుందాం మనం. మామూలు ఆయిలే ఒక 4 స్పూన్లు సుమారు ఆయిల్ వేసాను. 4 స్పూన్లు సుమారు ఆయిల్ వేసి బాగా ఇది కలిపేసుకోవాలి. ఈ నూనె అంతా దీనికి బాగా స్ప్రెడ్ అయిపోయింది కదండి. ఒక్క స్పూన్ బిస్కెట్ సాల్ట్ అండి, ఇదిగోండి చూసారు కదా, ఒక్క స్పూన్ బిస్కెట్ సాల్ట్ వేసాను. బేకింగ్ పౌడర్ వచ్చి ఒక అర స్పూన్ తీసుకున్నానండి. ఇదిగోండి, దీంట్లో కొంచెం నీళ్లు, మామూలు చల్ల నీళ్ళే, కొద్ది నీళ్ళు తీసుకొని ఫస్ట్ ఆ పిండ్లు బేకింగ్ సాల్ట్, బిస్కెట్ సాల్ట్ను బేకింగ్ పౌడర్ రెండు మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ పిండి బాగా మరీ టైట్గా కాదు, అలా లూజుగా కాదు, ఒక మాదిరిగా కలుపుకోవాలండి. చూపిస్తాను ఎలా కలుపుకోవాలనేది కూడా. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఈ మాత్రం లూజ్ ఉండాలి. ఈ మాత్రం లూజ్ ఉంటేనే మనకి ఇవి అనేది బాగా వస్తాయి మనకి. ఇట్లా బాగా మదాయించుకోవాలి. ఇలా మదాయించుకొని ఇదిగోండి, ఇది ఒక పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పాకం పెట్టుకుందాం మనం. అంతలో పోయి ఇది ఒక 10 నిమిషాలు నాననిద్దాం, ఓకేనా?
ముందు తీపి కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసుకొని 1 లీటర్ సుమారుగా, ఒక అర లీటర్ సుమారు నీళ్ళు పోసానండి. ఒక అర కేజీ బెల్లము, ఒక అర కేజీ పంచదార సరిపోయిద్ది. ఇంకొంచెం తక్కువ పోసుకున్నా పర్లేదు, నాకు పాకం ఉండ యూస్ అయ్యిద్ది కాబట్టి నేను అర కేజీ బెల్లం, అరకిలో పంచదార వేసాను. మీరైతే ఒక పావు కేజీ పంచదార, ఒక అర కేజీ బెల్లం వేసుకోండి, సరిపోయిద్ది, ఓకేనా? వేసేసి శుభ్రంగా బెల్లం అంతా నలకొట్టేసుకొని శుభ్రంగా పాకం రానిచ్చుకున్నాము. పాకం కూడా మనకి చాలా సింపుల్గా వచ్చేసిద్ది, పెద్ద కష్టం అయితే ఏమనిపించదు. పాకం అయితే పొంగొచ్చిందండి. ఇప్పుడు ఒక 5-6 యాలకులు బాగా కచ్చాబచ్చగా దంచుకొని వేసేసుకోవాలండి అందులో యాలకుల పొడి అనేది మనమైతే. లేదంటే పంచదార యాలకులు రెండు కలిపి మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. నేనేమో ఒక 7-8 యాలకుల దాకా కచ్చాబచ్చగా దంచేసాను అనమాట. దంచి వేసేసి ఇప్పుడైతే దాదాపుగా ఉడికిపోయిందండి పాకం మనకు.
అండి పాకం అయితే వచ్చింది మనకి.
అదిగో చూపిస్తున్నా చూడండి, అట్లా సన్న తీగ వస్తే సరిపోతుండే మనకు.
ఇదిగోండి చూసారా తీగ ఇట్లా సన్నగా తీగ ఉంది చూసారా.
అదిగో తీగ కనిపిస్తుంది కదా మీకు, అట్లా సన్న తీగ వస్తే ఇంక దించేసి పాకం ఒక గిన్నెలో కానీ దేంట్లో పోసేసుకోవచ్చు.
ఇంక ఈ తీగ పాకం సరిపోయింది. ఇంక ఇప్పుడు ఇది దించి మనం ఒక పళ్ళెంలో పోసేసుకున్నాం అండి. ఇదిగోండి,
నేను ఒక చిన్న స్టీల్, అది మామూలు బొచ్చు అనమాట, చిన్న స్టీల్ బొచ్చులో పోసేసాను.
ఇదిగోండి ఒక చిన్న గిన్నెలో ఒక బొచ్చు లాంటి దాంట్లో పోసేస్తున్నాను నేను, ఓకేనా.
ఆ పాకం అయితే చల్లారాలండి మనకి, గోరువెచ్చగా ఉండాలి, పూర్తిగా వేడి ఉండకూడదు.
ఇదిగోండి పాకం అయితే మనకు కొంచెం పక్కన పెట్టేసుకుందాం పాకం.
పక్కన పెట్టేస్తున్నా పాకం.
అండి ఆయిల్ కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాం, శుభ్రంగానే ఉంది మనకి.
ఇప్పుడు ఆయిల్ కళాయి పెట్టేసానండి. ఆయిల్ కళాయి పెట్టేసుకొని శుభ్రంగా ఆయిల్ కళాయి క్లీన్ చేసేసుకొని ఆయిల్ పోసేసుకుంటున్నాను నేనైతే.
ఇంకా తుడిచా అనమాట. ఇప్పుడే ఆయిల్ అయితే పోసేస్తున్నానండి.
ఇంక ఇప్పుడు ఈ ఆయిల్ కాగే లోపల పిండి మళ్ళీ పక్కన పెట్టుకుని పిండి తీసుకొని మనం మదాయించుకోవాలండి. అదిగో ఆ లూజ్ ఉండాలండి. చూడండి ఒత్తుతుంటే లూజ్ వస్తుంది, ఆ లూజ్ ఉండాలి. పక్కన కొంచెం మైదా, మళ్ళీ కొద్దిగా గోధుమ పిండి రెండు తీసుకొని మిక్స్ చేసుకొని మనం ఇంకా ఆ పిండిని దాంట్లో డిప్ చేసి చపాతీ పిండిలాగా ఒక అప్పడంలాగా, అంటే మరీ పల్చగా చపాతీ అంత పల్చగా కాదండి, ఒక రవ్వ దిబ్బ రొట్టె కన్నా ఇంకొంచెం పల్చగా అప్పడం కొట్టేసుకోవాలి మనము. చాలా స్మూత్గా ఉండిద్దండి, కష్టంగా ఉండదు ఇది. చాలా స్మూత్గా వెళ్ళిపోయిద్ది అనమాట అప్పడం కొట్టేటప్పుడు కూడా మనం. నేను అప్పడం అంటాను, మీరు చపాతీ కొట్టడం అంటారు కదా. ఇట్లా కొట్టేశాక మనం వెనక వైపు ముందు వైపు కరుసుకోకుండా ఉండటానికి పిండి పోసుకొని, ఎక్కడైనా మందం ఉందా లేదా ఎక్కడైనా పల్చన ఉందా అని చేయి పెట్టి ఒత్తి చూసుకోండి. ఒకవైపు మందం ఒకవైపు పల్చన లేకుండా అప్పడం అనేది సరిసమానంగా ఉందా లేదా అనేది చూసారా. బాటిల్ క్యాప్ అది నేను తీసుకుంది, చిన్న క్యాప్ తీసుకున్నాను, బాటిల్ క్యాపు. ఆ సైజ్ క్యాప్ ఒకటి తీసేసుకొని ఫస్ట్ ఒకరు కొట్టి అది పక్కన పెట్టాలి. చూడండి ఇప్పుడు అదిగోండి చంద్రవంకలాగా అసలు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చంద్రవంక బిస్కెట్ కానీ చంద్రవంక బిస్కెట్లు కానీ వస్తాయి చూసారా, అంత నీట్గా వచ్చింది. అదిగోండి అట్లా మనం పిండి మొత్తం చంద్రవంక కానీ చంద్రవంకలా కొట్టేసుకోవాలి. అది పర్ఫెక్ట్గా ఎంతో ఈజీ అండి ఇది, చాలా కష్టం అనిపించింది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఇలా కొట్టడం అంటున్నా కదా, అది చేయటం అనమాట మీ దృష్టిలో. అట్లాగా బారుకి ఇంకా ఘాటు ఘాటు బారుకి వెళ్ళొచ్చు, మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ బారుకి వెళ్ళొచ్చు. మన ఇష్టం, మనం ఎటువైపు నుంచి స్టార్ట్ చేసినా ఎలా స్టార్ట్ చేసినా ఇవి వచ్చేస్తాయి మనకైతే. ఇట్లాంటి ఒక క్యాప్ ఉంటే చాలు, లేదంటే స్టీల్ గ్లాసు చిన్నది ఉండ దానికి అంచు లేకుండా ఉంటే చాలు, ఆ గ్లాస్ తోటైనా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తాయి మనకైతే. ఎంతో సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఇంట్లో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా చూసారుగా, ఒకవేళ బాటిల్కి ఏదన్నా కరుచుకుంటుంది, అదిగో ఎటువైపు తిప్పి కొట్టినా కానీ వచ్చేస్తుండే మనకి. అదిగో అట్లా, లేదంటే ఇట్లా రౌండ్గా అయినా కొట్టుకోవచ్చు. రౌండ్గా కొట్టే రౌండ్గా కూడా కొట్టుకోవచ్చు. నేను కొంచెం అలా కొంచెం ఇలా చూపిస్తున్నాను ఒకే వీడియోలో. ఇట్లా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీరు ఇట్లా చంద్రవంకలు కావాలన్నా చేసుకోవచ్చు, లేదా ఇట్లా రౌండ్గా బిళ్ళల్లా కావాలన్నా చేసేసుకోవచ్చు అనమాట. చాలా వరకు పిండి అయిపోయింది. మళ్ళీ చుట్టూరు ఉండిద్ది కదా, మనం అది కొట్టంగా వేస్ట్ పిండి, అది కూడా మళ్ళీ అప్పట్లాగా చపాతీ పామేసుకొని దాన్ని కూడా పల్చగా, అది కూడా ఇదైతే ఏ మందాన్ని ఉందో అది కూడా అదే మందాన్ని చూసుకొని మళ్ళీ అది కూడా అట్లానే మనకి చంద్రవంకలు కావాలంటే చంద్రవంకలు కొట్టేసుకోవచ్చు, లేదంటే అది కూడా రౌండ్గా కూడా కొట్టేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం. నేను కొట్టడం అంటున్నాను, అదే చేయటం అనమాట. చేసేసుకొని ఇంకా ఎన్ని ఒక పళ్ళెంలో అయితే వేసుకున్నానండి. ఆయిల్ దగ్గరకు వచ్చేసాను. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కాక ఒకటేసి చూసుకోవాలి ముందు మనం.
ఒకటేసి చూసుకున్నాక చాలా లైట్ హీట్‌లో ఉండాలి. అలా తేలకుండా ఉండాలనమాట. తేలకూడదు. అది తీసి ఒకసారి ఒత్తి చూడాలి. గట్టిగా ఉందా? మెత్తగా ఉందా అని. గట్టిగా ఉంటే కతమా అయన్నీ ఎయాలి. మెత్తగా ఉంటే ఒక 2 నిమిషాలు ఇంకొద్దిగా ఆయిల్ హీట్ కానివ్వాలి. ఒక్క నిమిషం ఆయిల్ హీట్ కానిచ్చి, మళ్ళీ ఇంక అన్నీ కలిపి ఏసేసాను నేను. ఒక్కోటి వేయకుండా మొత్తం ఏసేసి, ఏసాక చిన్నగా పైన గరిటెతోటి చిన్నంగా ఇలా ఇలా అనాలి. మొత్తం కలపకూడదండి మనం. వాటిని మొత్తం కలపకుండా చిన్నంగా గరిటెతోటి కొంచెం అలా అలా కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు అవి నిదానంగా పైకి తేలుతాయి మనకి. అంటి అంటున్నట్టు, అంటి అంటున్నట్టు నూనె కదిలిస్తూ ఉండాలి చిన్నంగా ఒక గరిటెతోటి. పైకి తేలుతాయి అన్నమాట. చాలా ఇప్పుడు ఈ పైకి తేలి గట్టిపడేంత వరకు కొంచెం పెద్ద మంట ఉంచుకుందామండి. ఈ ఇంకా పైకి తేలాక స్లో ఫ్లేమ్‌లో పెట్టేసుకుందాం. ఇప్పుడు నేనైతే స్లో ఫ్లేమ్‌లో పెట్టేసుకున్నాను మంట. ఒక 8 నిమిషాలు, 7 నిమిషాలు సన్న మంట మీద కలర్ మారేంత వరకు వీటిని కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలండి. కొంచెం టైం పట్టిద్ది అనమాట. వెంటనే కలర్ వచ్చేస్తే మనకి టేస్ట్ బాగుండదు, మనకు అవి లోపల పిండి ఉడకదు. నాకు ఇప్పుడు దగ్గర దగ్గరగా చాలా టైం పట్టిద్ది ఇది వేయించడానికి. ఓకేనండి, దాదాపుగా ఏగిపోయినాయి. దాదాపుగా చాలా వరకు ఏగిపోయినాయి. ఒక 7 నిమిషాలు బట్టి వేయించుతున్నాను. ఇంకొంచెం సేపు వేగాలన్నమాట.
ఓకేనండి, ఇవైతే మనకి ఆల్మోస్ట్ ఒక 7-8 నిమిషాల నుంచి సన్న మంట మీద వేయించుకుంటూనే ఉన్నానండి నేను. చూసారా కలర్ మనకి ఎలా వచ్చినాయో, రౌండ్గా వచ్చినాయేమో ఇలా వచ్చినాయి, చంద్రవంకలేమో చంద్రవంకల్లా చేసినాయేమో ఇలా వచ్చినాయి. చూసారా ఎట్లా బాగా పగిలి కాలుతున్నాయి, ఇలా వచ్చినాయి. ఇంకొక నిమిషం ఉంచుదాం, కలర్ ఇంకొద్దిగా మంచిగా రావాలి మన కలరు. ఇంకొంచెం కలర్ రాగానే తీసేద్దాం, ఓకేనా? ఓకేనండి, ఆల్మోస్ట్ ఏగిపోయినాయి. చూపించమ్మ దగ్గరికి చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇంకా మంచిగా కలర్ కూడా గోధుమ పిండి కలర్ వచ్చేసింది మనకి. ఇంక ఇప్పుడు ఇది తీసి పాకంలో అయితే వేసేస్తున్నా. తీసినట్టు పాకంలో వేయాలి మనం. తర్వాత వేస్తే పాకం లాక్కోదు, ఫలితం ఉండదు అనమాట మనం వేసి. ఇప్పుడు ఇవి ఒకసారి వేయగానే పాకం అన్నిటికీ పట్టే విధంగా కిందకి పైకి బాగా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదండి, మనకి ఇప్పుడు ఈ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నాననిచ్చానండి నేను. చూసారా ఎంత బాగా వచ్చినాయో మనకి. ఇదిగోండి రౌండ్గా చేసినాయేమో ఇలా వచ్చినాయి. చూసారా అంచమ్మట కూడా ఎలా వచ్చినాయో. బా లోపల కూడా చూడండి గుజ్జు గుజ్జుగా ఎంత బాగా లాక్కున్నాయో పాకం అయితే. ఇది కూడా చూడండి, ఇదిగో కాజాలో కూడా ఇది పాకం చూడండి ఎట్లా లాక్కున్నాయో, చాలా బాగా వచ్చినాయి. చంద్రవంకలు కానీ మనకి బిళ్ళలు లాంటివి కానీ ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. సింపుల్ ప్రాసెస్లో పాకం కూడా పీల్ చేసుకుంది ఇది. ఇంక ఇలా తినొచ్చండి. ఓకేనండి, వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా కదా వాళ్ళ కోసమే కవర్లు వేస్తున్నా. కొన్ని మేము తినేస్తాము, మొత్తం పట్టవులేండి వాళ్ళకి. వాళ్ళకి 1 కేజీ సుమారే ఇస్తాము. కతమాయి ఒక పావు కేజీ సుమారు మిగిలితే అవి మేము తినేస్తాము, ఓకేనా?
ఇవి సరిపోతాయి ఒక కేజీ అయితే ఇవి. ఇంక ఇంత వాటికి తినేస్తాము మేము ఇవి, ఓకేనా?